హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసేసుకోండి. ఈరోజు అయితే డోన్ దగ్గరలో ఉన్న మా ఊళ్ళో ఊరికైతే వచ్చేసాం. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అదండి అక్కడికి వెళ్ళాలి పైన. రోజు అయితే అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. అంతవరకు మనమైతే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్దాం ఫ్రెండ్స్. పదండి, మెట్లు చూడండి ఫ్రెండ్స్, దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు. దారి మధ్యలో అట్లా కూర్చుని బెంచ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రండి తొందరగా వెళ్దాం ఫ్రెండ్స్. దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం. పదండి ఫ్రెండ్స్. ఆ పైన ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్ దేవస్థానం. ఇక్కడికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. దేవుణ్ణి చూడండి ఫ్రెండ్స్, దర్శించుకోండి, హారతి తీసుకోండి ఫ్రెండ్స్. తీర్థం కూడా తీసేసుకుందాం. ఇంకా అక్కడ పోతే ఇంకా అక్కడ ఒక దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఆ గుహ ఫ్రెండ్స్, ఆ దేవాలయం అంటే సారీ. నేను ఫ్రెండ్స్ ఈడైతే ఒక గజస్తంభం ఉంది. నేను ఫ్రెండ్స్ సీతారాములు ఉన్నారు. అక్కడ లోపలికి అట్నే లోపలికి పోతే అక్కడి నుంచి ఊర్లోకి పోవచ్చు అంట ఫ్రెండ్స్ చెప్పారు, కొందరు చెప్పారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పైకి అయితే వెళ్తున్నాం ఇంకా ఫ్రెండ్స్ వచ్చేసాము ఆల్మోస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి చూస్తే ఎలా ఉందో మొత్తం. ఎన్ని మెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. బాగా క్లైమేట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. పైన నుంచి చూస్తున్నాం ఉంది ఫ్రెండ్స్. ఇవి Venkateshwara Swami పాదాలు అంటే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పైకి అయితే వచ్చేసాం. ఇక్కడ అయితే ఒక గజస్తంభం ఉంది, ఎదురుగానే ఇంకా దేవుడు ఫ్రెండ్స్ అది ఉంది. దాని ఫ్రెండ్స్ there ముక్కోండి ఫ్రెండ్స్, హారతి తీసుకుంది ఫ్రెండ్స్. ఇక్కడనే ఒక చిన్నది Venkateshwara Swami పనుకునేది ఉంది ఫ్రెండ్స్, ఉయ్యాలకు ఊపుకునేది. మా ఫ్రెండ్స్ వెంటనే అయితే వర్షం అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది మొత్తం ఎలా ఉందో. వీళ్ళైతే వానలోనే వచ్చారు ఫ్రెండ్స్ పైకి. సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే క్లైమేట్.
మనమైతే మళ్ళీ తిరిగి రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసాం ఫ్రెండ్స్. కింద నుంచి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉంది. పైనుంచి అయితే భలే ఉంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడనే కొంచెం ముందరికి వెళ్తే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈత పడుతున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక ఆయన వస్తున్నాడు కుండ ఎత్తుకొని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రసాదాన్ని కింద పోస్తారు ఫ్రెండ్స్. అది కింద పోస్తే కింద పోస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వానలోనే పోస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తారు. నేను ఫ్రెండ్స్ కింద పోస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అది వేడి వేడిది ఫ్రెండ్స్, అదైతే కాలిపోతాయి అట్నే, చేతులు కాలిపోయింటాయి ఫ్రెండ్స్ వేడి వేడిది. ఈ ఊర్లో ఇట్నే చేసుకుంటారు ఫ్రెండ్స్ పండగ అంటే, Venkateshwara Swami పండగ ఫ్రెండ్స్. వెళ్తున్నారు ఫ్రెండ్స్, అంటే సగం కింద పోసి సగం పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇది తాగితే మంచిగా అన్నీ తాగుతారు friends. Okay friends, bye bye. Channel subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దోస్తులు, ఈ పిక్చర్ చూడండి ఎలా ఉందో. ఇది వర్షం పడేటప్పుడు, ఇది వర్షం పడనప్పుడు ఫ్రెండ్స్ super ఉంది కదండి.